సాయినాథ్ మహారాజ్ కీ జై, భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై, సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. ఎవరైనా మాట్లాడుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అమ్మా. దయచేసి నాకు కానీ వినే వాళ్ళకి కానీ ఇబ్బంది పెట్టద్దు. నేను ఎప్పుడైనా బజార్లో నాకు నా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు కనపడతా ఉంటారు అప్పుడప్పుడు. ఆ పిల్లలు ఎప్పుడైనా అంటే నా దగ్గర చదువుకున్న పదో తరగతి చదువుకున్న వాళ్ళు అప్పుడప్పుడు అడుగు కనపడినప్పుడు అడుగుతా, ఏం చేస్తున్నావురా అని. ప్రతి ఒక్కరిని ఏం చేస్తున్నావురా అని. ఒక్కొక్కడు చెప్తాడు, నేను డాక్టర్ని సార్, నేను ఇంజనీర్ని సార్, ఒక్కొక్కడు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని సార్. ఇలాగా ఒక్కొక్కరు వాళ్ళ యొక్క ఉద్యోగాలు, ఒక్కొక్కడు నేను బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాను సార్ అని. వీళ్ళతో పాటే అప్పుడప్పుడు నేను ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు, ఒకసారి నేను బండి ఏదో అద్దం మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ బండి ఒక ఆ సామాన్లు అమ్మేటువంటి అక్కడికి వెళ్తే ఆ సామాన్లు అందించడానికి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా నా స్టూడెంటే. వాడిని చూసి నాకు చాలా బాధ వేసింది. పిల్లలు మిగతా వాళ్ళేమో కొంతమంది ఇట్లా డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు. వీడిని చూసేసరికి వీడు మొత్తం చెయ్యి మొత్తం మట్టి పూసుకొని మట్టి పూసుకొని వాడిని నేను గుర్తుపట్టలేకపోయా. వాడు గుర్తుపట్టాడు నన్ను. అమ్మా ఇందాకేనమ్మా చెప్పింది మాట్లాడద్దు. మట్టి పూసుకొని వెల్ కనబడేసరికి నాకు చాలా బాధ వేసింది. ఎందుకని ఒకసారి మనం ఒకసారి గమనిస్తే అందరికీ ఆ పిల్లలందరికీ పాఠాలు చెప్పేటువంటి టీచర్ ఒక్కడే. కానీ ఒక్కొక్కడు డాక్టర్ అయ్యాడు, ఒక్కొక్కడు ఇంజనీర్ అయ్యాడు, ఒకడేమో ఇట్లా పనులు చేస్తున్నాడు. కారణం ఏంటి? కారణం ఏంది అంటే, ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తే, బయట ఎండలో ఒక గులకరాయి, ఒక వెండి ఉంగరం, ఒక బంగారపు ఉంగరం, ఒక డైమండ్ వజ్రపు ఉంగరం పెట్టామనుకోండి, సూర్యుడి యొక్క రశ్మి అన్నిటి మీద ఒకే విధంగా పడుతుంది. కానీ గులకరాయి ఒక రకంగా మెరుస్తుంది, అంటే అది దానికి పెద్ద మెరవదు. వెండి ఒక రకంగా మెరుస్తుంది, బంగారం ఒక రకంగా మెరుస్తుంది, వజ్రం ఇంకొక రకంగా మెరుస్తుంది. పడేది ఎండ మాత్రం ఒకటే సమానంగా పడుతుంది. కానీ అదేమో ఒక రకంగా, ఇదొక రకంగా, ఇదొక రకంగా. ఎందుకని కారణం ఏంది అంటే వాటి యొక్క తత్వాలు, ఆలో దానిలో ఉన్నటువంటి మెటీరియల్ అట్లా ఉంది.
అలాగే ఈ పిల్లల్లో కూడా అందరికీ చెప్పేది ఒకే టీచర్ అయినా కానీ పిల్లల్లో ఎక్కడ లోపం వస్తుందంటే వారిలో శ్రద్ధ లేకపోవటం వల్ల. ఒకటే కారణం, శ్రద్ధ. టీచర్ చెప్పేటువంటి మాటల మీద ధ్యాస లేకపోవటం, టీచర్ మీద ధ్యాస లేకపోవటం. ఇది మీకు ఇది ఉదాహరణ ఎందుకు చెప్తున్నాను, ఇది చెప్తే కానీ ఇంకోటి అర్థం కాదు. అసలు విషయం ఏంటంటే భగవంతుడి మీద కూడా మనకు విశ్వాసం లేకపోవటానికి కారణం ఏంటంటే మన యొక్క అశ్రద్ధ. దేవుడు అసలు ఉన్నాడు అనేటువంటి నమ్మకం చాలామందికి ఈ రోజుల్లో చాలామందికి తక్కువ అనే చెప్పాల. దేవుడు ఉన్నాడేమో అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసం చాలా తక్కువ మందికి ఉంది ఈ రోజుల్లో. ఎందుకని అలా అలా ఎందుకు జరుగుతుంది అంటే దానికి లింక్ ఒకటి ఉంది. ఏంటంటే అంటే దేవుడి మీద నమ్మకం విశ్వాసం ఉండాలి అంటే ఇంకొకటి ఉండాలి, ఇంకొకటి కరెక్ట్గా ఉండాలి. ఏంటంటే అది మన మీద మనకు నమ్మకం, మన నిర్ణయాల మీద మనకు విశ్వాసం ఉండాలి, మన ఆలోచనల మీద మనకు విశ్వాసం ఉండాలి. అక్కడ ఉంది లింక్. అసలు ఎక్కువగా ఏంటంటే ఇంకొకళ్ళు చెప్పే దాని మీద వెళ్తూ ఉంటారు. గతంలో పెద్దవాళ్ళు చెప్పారు దేవుడి గురించి ఏమని చెప్పారు? దేవుడు ఎక్కడో ఉన్నాడు, పైన ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు, అక్కడ ఉండి ఇదంతా నడుపుతున్నాడు, ఈ భూమిని ఈ జనాల్ని మొత్తం నడుపుతున్నాడు. అందుకని మనం అందరం కూడా ఆయన్ని ప్రార్థన చేయాలి, ఆయనకు తగ్గట్టుగా నడుచుకోవాలా అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పారు. దానికి తగ్గట్టుగానే మనుషులు కూడా మనం కూడా ఉండొచ్చేమో అని చెప్పేసి మనం కూడా అలాగా ఉంటుంటారు. కొంతమంది ఏమంటారు ఇట్లాంటి మాటలు విని, అంటే ఈరోజు చదువుకునే వాళ్ళు కానీ సైన్స్ కానీ వీళ్ళు ఏమంటారంటే, మనం ఎప్పుడు చూడని వ్యక్తిని మనం ఎలా నమ్మాలా? దేవుడు నాడే ఉన్నాడు అంటున్నారు వీళ్ళు, ఆడ ఉన్నాడో లేడో ఎవరు తెలుసు? ఎప్పుడు చూడని వ్యక్తిని మనం ఎలా నమ్మాలా, ఎలా విశ్వసించాలా, జీవితాంతం ఆయనకు తగ్గట్టుగా ఎలా నడుచుకోవాలి, ఎందుకు నడుచుకోవాలా, ఎలా నడుచుకోవాలా? సరే నడుచుకుంటాము, అలాగే ప్రవర్తించుకుంటాం, మంచిగా బ్రతుకుతాము. చివరికి వచ్చేసరికి లేడని తెలిస్తే పరిస్థితి ఏంది? దేవుడు లేడనుకున్నాం అనుకో, అప్పుడు పరిస్థితి ఏంది? ఒక మిత్రుడు ఒక భలే చర్చల్లో మీ ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు భలే మాట్లాడాడు. వాడు చెప్పింది కరెక్ట్ అనిపించింది ఒక్కోసారి. ఏంటంటే, ఒరే క్రిస్టియన్స్ ఏమో జీసస్ ఉన్నాడని నమ్ముతున్నారు, ముస్లిమ్స్ ఏమో అల్లా ఉన్నాడని నమ్ముతున్నారు, అలాగే హిందువులు ఏమో రాముడు ఉన్నాడు కృష్ణుడు ఉన్నాడని నమ్ముతున్నారు. చచ్చిపోయిన తర్వాత పైకి, ఇప్పుడు జీసస్ భక్తుడు చచ్చిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత అక్కడ రాముడు ఉన్నాడు అనుకో, పరిస్థితి ఏంది? లేదు అల్లా భక్తుడు ముస్లిం చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి పైన జీసస్ ఉన్నాడు అనుకో, పరిస్థితి ఏంది?
అంటే దీని ఇవన్నీ ఏంటంటే నాకు కూడా అనిపించింది, తమాషా అనిపించింది, ఇది నిజమే కదా. అంటే ఇదంతా ఏంటంటే ఎవరికి కూడా భగవంతుడు పట్ల సరి అయిన అవగాహన లేదు. భగవంతుడు ఎలా ఉంటాడు అన్నది ఎవరికి కరెక్ట్ క్లారిటీ ఉండకపోవటం వల్ల ఇవన్నీ ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అంటే మన ఆలోచనలు కరెక్ట్ కాదు, అందుకనే భగవంతుడి మీద కూడా పూర్తిగా విశ్వాసం కలగటం లేదు. వీటన్నిటికి కారణం. ఈ రోజుల్లో మనిషి ఎట్లా ఉంటాడంటే కంటితో చూసిన దాన్నే ఎక్కువగా నమ్ముతాడు. సైన్స్ కూడా అదే చెప్తుంది, అదే చెప్తుంది. కంటితో చూస్తేనే నమ్ముతుంది అది. మనిషి కూడా ఈ రోజుల్లో కంటితో చూస్తేనే నమ్ముతాడు. ఉదాహరణకి ఒకవేళ అంటే కంటికి కనిపించకపోతే నమ్మడనమాట. అది కరెక్టా? ఇప్పుడు నేనున్నానండి, నా తల వెనుక భాగం నాకు కనబడదు, వెనక భాగం నాకు కనబడదు, కనబడినంత మాత్రం నేను లేదు అంటానికి ఏమన్నా కరెక్టా? ఇదే అన్నా లేదు. ఇప్పుడు నేను ఆలోచిస్తున్న కొన్ని ఆలోచనలు ఆలో ఆలోచిస్తున్నాను, నా ఆలోచనలు మీకు కనబడవు, అయినంత మాత్రం నేను ఆలోచించట్లేదు అనేది కరెక్టా? రాంగ్. ఇట్లాగా కనిపించితేనే కరెక్ట్ అనటం కూడా కరెక్ట్ కాదు అది. అలాగే అటువంటిది ఇట్లా ఉంటే దేవుడు అనేవాడు ఎలా ఉంటాడంటే మన కంటికి కనిపించ, మన ఇంద్రియాలకి మన మనస్సుకు కూడా అందడు. అంత ఆయన శక్తి, ఆయన యొక్క పవర్ అలా ఉంటాడు, ఆయన అలా ఉంటాడు, మనకు కంటికి కనిపించడు. పుస్తకాలు గురుచరిత్రలో కూడా వస్తుంది, కంటికి ఇంద్రియాలకి మనస్సుకు కూడా అందడంట భగవంతుడు, అంత ఇదిగా ఉంటాడంట. అందరూ కూడా ముఖ్యంగా గుర్తించాల్సిన దేవుడి విషయంలో ఒకటి ఉంది, నమ్మాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం. ఈ సృష్టి అంతా ఏ శక్తి చేత నిర్మించబడిందో, అంటే ఏ శక్తి అయితే ఇదంతా తయారు చేసిందో, ఏ శక్తి అయితే ఇదంతా నడుపుతుందో, ఈ ఇటువంటి శక్తిని తెలుసుకునేటువంటి శక్తి మనకు ఏ శక్తి అయితే ఇస్తుందో అదే దేవుడు, అదే భగవంతుడు. ఆ విషయం గుర్తించాల. అంటే మనకు ఇదంతా కూడా మన సృష్టి ఇదంతా కూడా భగవంతుడే అని శివపురాణంలో ఒక మాట వస్తుంది దేవుడి గురించి. అసలు దేవుడి యొక్క లక్షణం ఎలా ఉంటుంది ఏంది అనేది శివపురాణం అనే పుస్తకంలో వస్తుంది. ఏంటంటే అందులో ఒకానొక సందర్భంలో అంట ఇవన్నీ కూడా ఈ నక్షత్రాలు, ఈ భూగోళాలు ఇవన్నీ కూడా బ్లాస్ట్ అయిపోతాయి. అంటే దాన్ని వాళ్ళు ఏమన్నా ఒక పదం ఉపయోగిస్తారు, లయం అయిపోవటం అంటారు, కలిసిపోవటం అంటే ఏముండదు, మొత్తం మాయమైపోతాయి. ఈ భూగోళం, ఈ నక్షత్రాలు, ఈ సూర్యుడు ఇవన్నీ మొత్తం బ్లాస్ట్ అయిపోయి మాయమైపోతాయి, ఏముండదు. అప్పుడు ఏముంటుంది? అంతా శూన్యం, ఖాళీ ప్రదేశం, చీకటిగా ఉంటుంది. అయితే ఆ శూన్యానికి ఎరుక ఉంటుందంట. తనపై తనకి జాగృత, దానికి ఆ పదానికి వాళ్ళు తన తన యొక్క జాగృత కలిగి ఉంటుంది అంటే తన ఎరుక ఉంటుంది. ఇంకొక పదం ఏంటంటే ఎరుక ఉంటుంది. శూన్యం గల అంటే ఎరుక గల శూన్యం, అది దైవం అంటే. ఆ శూన్యమే అంతటా వ్యాపించి ఉంది. ఆ శూన్యమే అన్నిటికీ ఆధారమైనది. ఆ శూన్యమే అంటే ఆ శూన్యంలోనే దైవం ఉంది, దైవ శక్తి ఉంది. ఆ శూన్యానికి అంటే ఆ శక్తికి, ఆ శక్తి లాంటిది ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. దానికి బహువచనం ఇంకో అలాంటిది ఇంకొకటి లేదనమాట, ఒకటే ఉంది, అదే దైవం. ఆ దైవానికి రకరకాల పేర్లతో పిలుస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. ఒక్కొక్కడు అల్లా అన్నాడు, ఒక్కొక్కడు జీసస్ అన్నారు, ఇంకొకళ్ళు రాముడు అన్నారు. అంతా ఒకటే, పేర్లు వేరు వేరైనా అంతా ఒకటే. భగవంతుడు ఉన్నాడు అని చెప్పేవే ఈ మతాలు. మతాలన్నీ కూడా దాదాపు అన్ని మతాలు కూడా భగవంతుడు ఉన్నాడు అని చెప్తున్నాయి. అన్ని మతాలలో ఉన్నటువంటి మహాపురుషులు, మహాత్ములు ఆ దైవాన్ని ప్రత్యక్షంగా చూశారు. ప్రత్యక్షంగా దైవం యొక్క గుణాలను గమనించి అనుభవించారు. ఈ మహాత్ములందరూ కూడా, అన్ని మతాలలో ఉన్నటువంటి మహాత్ములందరూ కూడా ఆ దైవం యొక్క లక్షణాలను కొన్ని చెప్పారు. దాదాపు ఒక ఆరు ఏడు లక్షణాలు ఉంటాయి, గట్టి లక్షణాలు. అన్నీ అందరు చెప్పినవి అవి, అందరూ చెప్పిన మాటలే ఇవి, అన్ని మతాలలో వాళ్ళు చెప్పినటువంటి మాటలే ఇవి. ఒకే రకంగా ఉంటాయి వాళ్ళు చెప్పినటువంటి గుణాలు, దేవుడి యొక్క గుణాలు. ఏంటి అంటే ఆ దేవుడికి సంబంధించినటువంటి గుణాలు ఏం చెప్పారంటే, భగవంతుడికి ఏ ఆకారం ఉండదంట. అసలు భగవంతుడికి ఎటువంటి ఆకారము ఉండదు.
ఇంకొకటి ఏంటంటే ఆయన ఏ ఆకారమైనా తీసుకురావచ్చు. భగవంతుడికి వాస్తవంగా ఆకారం లేదు, కానీ ఏ ఆకారంలో అయినా రావచ్చు, ఏ ఆకారంలో అయినా ధరించగలడు. రెండోది, దేవుడు ఈ సృష్టికి వేరుగా లేడు, ఎక్కడో లేడు, ఈ సృష్టిలోనే కలిసిపోయి ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు, ఈ సృష్టిలోనే ఉన్నాడు. అంటే భిన్నంగా లేడు. అంటే మీకు ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు నీళ్లు ఉన్నాయనుకోండి, నీళ్లు ఐస్ గడ్డగా మారితే ఒక రకంగా ఉంటుంది, ఐస్ గడ్డ కాకముందు నీళ్లు ఒక రకంగా ఉన్నాయి. అట్లాగే భగవంతుడు శక్తి కూడా ఈ సృష్టి రూపంలో ఒక రకంగా ఉన్నాడు, సృష్టి రూపం ధరించక ముందు ఒక రకంగా ఉన్నాడు. ఇది భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు, ఆయన లేని ప్రదేశము లేదు. ఇది ఇంకొక చెప్పిన లక్షణం, దేవుడి యొక్క లక్షణం. అంతటా ఉన్నాడు, నా లోన ఉన్నాడు, నా బయట ఉన్నాడు. నాలో ఎట్లా ఉన్నాడు, మీలో కూడా అట్లాగే ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో ఉన్నాడు, ప్రతి జీవరాశిలో ఉన్నాడు, పురుగులో పుట్రలో అన్నిట్లో ఉన్నాడు భగవంతుడు. పలానా చాట లేడు, పలానా వ్యక్తిలో లేడు అన్నది లేదంట, అంతటా వ్యాపించి ఉన్నాడు. సర్వజ్ఞుడు ఇంకొక లక్షణం చెప్పారు, భగవంతుడికి అన్ని విషయాలు తెలుస్తుంటాయంట. అంతటా ఉన్నప్పుడు అన్ని విషయాలు తెలియకుండా ఉంటాయి, ప్రతి విషయం భగవంతుడికి తెలుస్తూ ఉంటుందంట. ఇది వాళ్ళు చెప్పినటువంటి రెండు. ఇంకొకటి సర్వసమర్థుడు, భగవంతుడు ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, బ్రతికించగలడు, అలాగే చంపేయగలడు. అట్లాగే భగవంతుడు ఇంకొక లక్షణం ఏంటంటే, ఈ సృష్టి మనమందరం కూడా భగవంతుడిలో నుంచే వచ్చాము కాబట్టి చివరికి మళ్ళీ మనం ఆ భగవంతుడిలోనే వెళ్ళాలి. భగవంతుడు తనలోనే కలుపుకుంటాడు. పురుగు కానీ మనిషి కానీ భగవంతుడిలో నుంచే వచ్చింది, చివరికి చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ భగవంతుడిలోకే పోయి కలవాలి. ఇదే, ఇంకేం లేదు. ఇవి ఇవన్నీ భగవంతుడి యొక్క లక్షణాలు, వీళ్ళందరూ చెప్పిన మహాత్ములు చెప్పింది ఇవన్నీ. ఈ లక్షణాలను బట్టే అన్ని మతాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు వాళ్ళ యొక్క ప్రార్థనలు పెట్టుకున్నారు, ప్రార్థన పద్ధతులు పెట్టుకున్నారు. ఇదే మెయిన్ కారణం. ఒకడు ఏం చేస్తాడంటే, అంటే హిందూయిజం ప్రకారము సూర్య భగవాన్, సూర్యుని చూశారనుకోండి, సూర్యుని చూస్తే హిందువులు ఏం చేస్తారు, సూర్యుడిని దేవుడిగా ఆరాధిస్తారు.
ఇది వాళ్ళ పద్ధతి. ఇస్లాం ప్రకారం ముస్లింలు ఏం చేస్తారు? సూర్యుడిని భగవంతుడు క్రియేట్ చేసిన, భగవంతుడు తయారు చేసినటువంటి ఒక అద్భుత అద్భుతమైనటువంటి వస్తువుగా చూస్తారు. ఒక అబ్బా భగవంతుడు ఎంత చక్కగా తయారు చేశాడు రా అని ఆ విధంగా చూస్తాడు. ఇప్పుడు అందుకే మీరు ఏదన్నా ముస్లిమ్స్ యొక్క బంగ్లాలు కానీ ఏదన్నా బండి కానీ చూశారనుకోండి, కొనుక్కునే దానిపైన మాషాల్లా అని రాస్తారు. దాని అర్థం ఏంటంటే భగవంతుడు సృష్టించింది, భగవంతుడు ఇచ్చింది అని దాని అర్థం. వాళ్ళు ఈ నక్షత్రం కానీ, ఈ ఇల్లు కానీ, ఈ చెట్టు కానీ భగవంతుడు ఇచ్చింది అన్నది వాళ్ళ భావం. వీళ్ళ భావం ఏంది? అయ్యే భగవంతుడు, వాటినే భగవంతుడు రూపాలుగా చూస్తారు. తేడా అదే, ఇంకేం లేదు. ఏదైనా ఒకటే, చివరి లక్ష్యం దైవం. అయితే ఈ ప్రార్థనల యొక్క మూల విషయం గనక చూస్తే ఈ పూజా విధానం కానీ, ఈ నమాజులు, ముస్లిమ్స్ అయితే నమాజ్ చదువుతారు, క్రిస్టియన్స్ అయితే ప్రార్థనలు చేస్తారు, హిందువులు అయితే పూజలు చేస్తారు. వీటి అన్నిటి వెనకాల ఒకటే ఒక మూల సూత్రం ఒకటి ఉంటుంది. ఏంటంటే మనము దేన్నైతే పొందాలి అనుకుంటున్నామో దాన్ని ఎక్కువగా తలుచుకోవటమే. మనం చివరి యొక్క గమ్యం, మన చివరి గమ్యం మనం కా ఏంటంటే దేవుడే. ఆత్మ యొక్క లక్ష్యం పరమాత్మ. సో ఆ పరమాత్మ గురించి ఎక్కువగా తలుచుకోవటమే ఈ పూజలు కానీ ఇవన్నీ కానీ, ఈ ఐదు పూట్ల నమాజ్ చదవటం కానీ, ఈ ఐదు పూట్ల సాయిబాబా హారతులు జరగటం కానీ, తినేటప్పుడు భగవంతుని స్మరించడం కానీ, తీర్థయాత్రలకు పోవటం కానీ, ఎన్నిటి వెనకాల రహస్యం ఏంటంటే వీలైనంత ఎక్కువగా భగవంతుణ్ణి తలుచుకుంటూ స్మరిస్తూ ఉండటమే, ఆయన్ని స్మరిస్తూ ఉండటమే. ఎట్లాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లైట్ ఉందనుకోండి, వెనకాల లైట్ ఉంది. ఈ లైట్ ఎప్పుడు వెలుగుతుంది? ఇక్కడ నేను స్విచ్ చేసినప్పుడు వెలుగుతుంది అక్కడ. అర్థమైందా? నేను స్విచ్ చేసినప్పుడు లైట్ వెలుగుతుంది, వేయకపోతే వెలగదు. అలాగే నాలో ఉన్నటువంటి భగవంతుడు, మీలో ఉన్నటువంటి భగవంతుడు ఎప్పుడు మేలుకుంటాడు? స్విచ్ చేసినప్పుడు. ఏం స్విచ్ ఇది? స్మరణ. స్మరించాల, భగవంతుణ్ణి స్మరణ చేయాలి. ఏదో ఒక నామంతో ఏమి ఇష్టం ఆయన, మీకు ఏ దేవుడైనా ఏ నామైనా పర్లేదు, ఏదైనా సరే అన్ని నామాలు దైవనామాలు అన్ని నామాలు గొప్పవే. స్మరిస్తూ ఉండటమే. స్మరిస్తూ ఉండటం వల్ల ఆ లైట్ వెలిగినట్టు లోన దైవశక్తి యొక్క పెరుగుతూ ఉంటుంది. దీని గురించి ఒక మహాత్ముడు నిగూఢంగా భలే చెప్పాడు. గురు గ్రంథ్ సాహిబా అనేటువంటి ఆ పుస్తకంలో, గురునానక్ వాళ్ళు సిక్కుల యొక్క మత గ్రంథం అది, గురు గ్రంథ్ సాహిబా. ఆ పుస్తకంలో వస్తుంది. ఈయన రైదాస్ ఆయన పేరు, గొప్ప మహాత్ముడు. ఆయన ఏం రాశాడంటే ఆ తన యొక్క భక్తి గురించి, భగవంతుడా నువ్వు చంద్రుడవైతే నేను చకోర పక్షిని. చకోర పక్షి చంద్రుని అలాగే చూస్తూ ఉంటుందంట. ఆ పక్షి యొక్క లక్షణం అది, చంద్రుని అలాగే చూస్తుంటుందంట రాత్రంతా. నువ్వు మేఘాన్ని అయితే నేను నెమలిని. మేఘాన్ని చూడగానే నెమలి ఎంతో ఆనందిస్తుంటుందంట. అలాగే భగవంతుడిని చూసి మనం కూడా అలా ఆనందిస్తూ ఉండాలి. ఇంకా నువ్వు గంధం అయితే నేను నీటి లాంటి వాణ్ణి. ఏ విధంగా అయితే గంధం వచ్చి నీళ్ళల్లో కలిస్తే ఆ నీరంతా కూడా గంధపు వాసన వస్తుంది, అవునా కదా? నీళ్ళల్లో కొద్దిగా గంధం కలిపారనుకోండి, ఏమవుతుంది? ఆ నీళ్ళల్లో ప్రతి కణం కూడా అట్లా తీసుకుంటే గంధపు వాసన వస్తుంది. అలాగే భగవంతుణ్ణి మనం స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే మనలో కూడా ఆ దైవ లక్షణాలు మనలో కూడా మేలుకుంటా మేలుకుంటా దాని యొక్క ఆ దాని యొక్క ఏమంటారు గొప్ప సుగంధం మనలో మేలుకుంటుంది. అది ఆ వాసన దైవ లక్షణాలు మనలో కూడా కనపడతాయి. ఈ విధంగా చెప్పాడు. ఎలా దీని వెనకాల ఇంకొక రకంగా చెప్తాను మీకు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మీకు గురు చరిత్రలో వస్తుంది భ్రమర కీటకం గురించి. ఒక భ్రమరం అంటే తుమ్మెద అంటారు చూడండి, అంటుంటది భ్రమరం అంటారు దాన్ని, తుమ్మెద. అదంట చిన్న పురుగుని తీసుకొచ్చి ఒక చిన్న తొ త్వరలో ఎక్కడ పెడుతుందంట. పెట్టేసేసి ఆ రంధ్రం దగ్గర పెట్టేసేసి ఇది ఉయ్యి అంటుంటుందంట ఆ రంధ్రం దగ్గరే. ఆ లోనున్నటువంటి ఆ పురుగు ఆ శబ్దం విని విని ఆ భ్రమరం యొక్క సౌండ్ విని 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 ఇది కూడా దానిలాగా తయారైద్దంట, ఇది కూడా దానిలాగా తయారైద్దంట. అలాగే మనం కూడా భగవంతుడి గురించి స్మరించి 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 ఆయన ప్రార్థన చేసి ఆయన ప్రార్థన చేసి ఆయన చేస్తూ ఉంటే మనం కూడా అలా తయారవుతామని దాని అర్థం. ఇనుమును తీసుకుని మీరు ఎప్పుడైనా సైన్స్ కూడా చెప్తుంది, ఇనుమును తీసుకుని మీరు ఒక అయస్కాంతం తీసుకుని ఇనుముకి ఇట్లా ఇట్లా దుద్దు రుద్దుతూ ఉంటే అంట దీని యొక్క లక్షణాలు దాంట్లో వస్తాయంట. ఆ ఇనుములో కూడా వస్తుంది. ఫినిష్ అయితే అతుక్కుంటుంది. మీరు ఎప్పుడైనా చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇట్లాగా ఆయన్ని ఏదో విధంగా సాధన చేయటమే, అంటే ఆయన స్మరిస్తూ ఉండటమే ఏదో రకంగా. ఇలా చేస్తా చేస్తా ఉంటే ఏం జరుగుతుంది, చివరికి ఫలితం ఏం జరుగుతుంది? మీకు ఒక ఉదాహరణ చెప్తే బాగా అర్థమవుతుంది. ఒక ఉప్పు బొమ్మ అంట సముద్రాన్ని చూడటానికి బయలుదేరిందంట. సముద్రాన్ని చూడటానికి బయలుదేరుతా ఉంటే కొంత సముద్రం దగ్గరికి అప్పుడు ఏందంట ఊహించుకుంటుందంట, అబ్బా సముద్రం ఎంత గొప్పగా ఉండిద్దో, ఎట్లా ఉండిద్దో.
అబ్బాయి ఎలా ఉండిద్దో అని ఊడ్చుకుంటా వస్తుందంట. దాని దగ్గర వెళ్తున్నాను నేను అనుకుంటా అంట. కొంచెం దగ్గరికి సముద్రానికి దగ్గర రాగానే అక్కడ వచ్చేటువంటి ఆ ఉప్పు గాలి ఉంటుంది కదా, గాలి, సాల్ట్ ఎయిర్, ఉప్పు గాలి, ఆ గాలి తగలంగానే ఇదేంది ఈ గాలిలో నాలో ఉన్నటువంటి వాసనే వస్తుంది అందులోకి, ఇది కూడా ఉప్పు బొమ్మే కదా, నాలో ఉన్న వాసన ఈ గాలిలో వాసన ఒకే రకంగా కనబడుతుంది ఏంది అని అనిపిస్తుంది అంట. ఇక తీరా సముద్రంలోకి వెళ్ళి ఒక్క మొరకేసిందంట ఉప్పు బొమ్మ. ఏమైంది? సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు సముద్రం వేరు, ఆ ఉప్పు బొమ్మ వేరు కాదు. దీన్ని వాళ్ళు పెద్దవాళ్ళు ఏమంటారంటే, ఫస్ట్ నేను వేరు దేవుడు వేరు, దాన్ని ద్వైతం అంటారు అని పెట్టుకుని దైవాన్ని పూజిస్తా పూజిస్తా ఉంటాడు. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ దైవానికి సంబంధించిన లక్షణాలు మనలో కూడా కనబడతాయి అంట. దాన్ని విశిష్టాద్వైతం అంటారు. అంటే ఎలాగంటే మీకు ఇంకో ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఒక మార్కెట్కి ఒక అంగడికి కొట్టుకెళ్ళాను, సరుకులు కొన్నా. కొన్న తర్వాత ఒక ఐదు రూపాయలు నా దగ్గర చిల్లర లేదా ఏదైనా వస్తువు తీసుకున్నాడు అనుకోండి అన్నాడు. అనుకోగానే నాకు బుర్రకు తోక సరే ఏదో కొవ్వొత్తి అన్నా అనుకో, కొవ్వొత్తి రాత్రిపూట కొవ్వొత్తి అన్న, కొవ్వొత్తి తీసుకుని ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే తీరా చూస్తే ఇంట్లో కరెంటు పోయి కొవ్వొత్తి లేక అందరూ ఒక పది నిమిషాల నుంచి చీకట్లో కూర్చొని ఉన్నారు. నాకేమైనా తెలుసా అక్కడ కరెంటు పోయిన విషయం, ఆడ కొవ్వొత్తి లేని విషయం నాకు తెలియదు కదా. అప్పుడు అర్థమవుతుంది, అంటే అప్పుడు అర్థమవుతుంది నాలో కూడా భగవంతుడు ఉంటాడు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ తెలుసుకున్నాడు, వాళ్ళ బాధలు ఇక్కడ తెలుసుకున్నాడు. ఇట్లాంటివి మనకి అర్థమవుతుంది. మనకు చాలాసార్లు పొర్ర పొర్రపాటున ఎల్లుంటే ఎంత అనవసరంగా ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడేవాడిని రా ఎల్లుంటే, భగవంతుడు ఆపాడురా నన్ను, ఇట్లాంటివి. ఇది విశిష్టాద్వైతం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పు ఉప్పు మా సముద్రంలో కలిసిన తర్వాత ఏం జరిగింది, తాను దైవము వేరు కాదన్నటువంటిది అప్పుడు దాన్ని అద్వైతము అంటారు దాన్ని. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం పట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇందులో ఆక ఇప్పుడు ఆకలి తీరాలంటే ఒకడు రొట్టెలు తింటాడు. నార్త్ సైడ్ అంతే అందరు రొట్టెలే తినేది, ఉత్తరం సైడ్ వెళ్తే. ఒకడు పళ్ళు తింటాడు, ఒకడు అన్నం తింటాడు. వాడు అన్నం తిన్నా రొట్టె తిన్నా పళ్ళు తిన్నా ఆకలి తీరడానికే. అలాగే నేను టీచర్ ఉద్యోగం చేస్తున్నా, ఇంకొకడు కూలి పని చేసినా, ఇంకొకడు డాక్టర్ ఉద్యోగం చేసినా దేనికోసం అంటే ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశం. అట్లాగే పూజ చేసినా, నమాజ్ చేసినా, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా వీళ్ళందరికీ ఒకటే లక్ష్యం ఏంటంటే దైవ అనుగ్రహము, దైవ ప్రేమ, దైవం.
ఇది గుర్తించాల ఫస్ట్. అలా గుర్తించినప్పుడు ఏమవుతుందంటే ఇంకొకరి మీద నెగిటివ్ అంటే వ్యతిరేక భావనలు రావు. పొరపాటున గినక మనకు గినక ఇతరుల యొక్క ప్రార్థనల మీద, ఇతరులు చేసేటువంటి పూజల మీద మనకు దాన్ని ఏమంటారు, తప్పులుగా ఆలోచించడం, విమర్శాత్మక ఆలోచనలు వచ్చాయనుకోండి, మన సాధన ఇంతటితో ఆగిపోతుంది, ఆటంకాలు వస్తాయి, ముందుకు నడవలేము మనం. ఎందుకంటే అక్కడ ఉన్నది కూడా నువ్వు ప్రార్థించే దైవమే అక్కడ కూడా ఉంది అని ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి కొన్ని విషయాలు వచ్చే ఆదివారం తెలుసుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
నన్ను కూడా చూసావా?
ఓకే.